హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. నా పేరు సోహిత్ వర్ధన్ బాబు. నేను మన యూట్యూబ్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చి Sohith Dairies. Please friends support చేయండి. అలాగే ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, సజెషన్స్ కూడా ఇవ్వండి. మేము ఇంకా బాగా ఇంప్రూవ్ అవి మంచిగా వీడియోస్ తీస్తాము. స్టార్టింగ్లో కదా కొంచెం ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో న్యూ ఇయర్ అయితే వచ్చేసింది కదా. So first first new year అంటే ఏంటో ముగ్గులతోనే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మా చిన్న మమ్మీకి హెల్ప్ చేద్దామని చెప్పి చేస్తా అంటుంటే వద్దు అంటున్నారు. లేదు మమ్మీ రంగులు పూస్తా అని అంటున్నాను, వద్దు వెళ్ళి ఆడుకోమంటున్నారు. ఇక్కడ ఫైనల్గా ముగ్గంతా అయిపోయాక మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఇక్కడ ఒక వీడియో తీసాము. చూడండి ఫ్రెండ్స్, ముగ్గు నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఏం లేదండి, జస్ట్ సింపుల్గా వేసాం. అమ్మో ట్వెల్వ్ అయిపోతుందంట, ఇంకొచ్చేయండి త్వరగా కేక్ కటింగ్ చేసి తినేద్దాం. హే కేక్ అయితే రెడీగా ఉంది. సో టైం ఎప్పుడైద్దా అని వెయిట్ చేస్తున్నాం. అబ్బా కేక్ ఎంత బాగుందో కదా. నేను హ్యాపీ న్యూ ఇయర్ని హ్యాపీ బర్త్డే అనుకొని ఇంకా అప్పటి నుంచి నేను హ్యాపీ బర్త్డే అనే పాడుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు అలా చాలాసేపు వెయిట్ చేశాను, ఇంకా నా చేత కేక్ కటింగ్ అయితే చేయించట్లేదు. ఇంకా చాలా టైం ఉందంట. అప్పుడే కంగారు పడి పైకి వచ్చేసాము. సో ఇంకా నేను అసలు నాకు ఆత్రత ఆగట్లేదు, మధ్య మధ్యలో ఏదో చదువుతున్నట్టు వెళ్ళి మొత్తం కెలికేస్తున్నాను కేక్ని. మీకు మళ్ళీ ఒకసారి హాయ్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏదో చదువుతున్నట్టు యాక్ట్ చేసి కేక్ కట్ చేసేద్దామంటే కానీ అందరూ నన్నే చూస్తున్నారు. ఇంకా నాకు అంత ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే రావట్లేదు. ఫైనలీ టైం అయితే అయిపోయింది. Happy new year, happy new year friends. అమ్మయ్య, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ కేక్ కట్ చేద్దామని, ఇప్పుడైంది టైము. కేక్ కట్ చేయడం రాదు కానీ గంట నుంచి కూర్చున్న కేక్ కట్ చేయడానికి. సో ఫస్ట్ మా అమ్ములుకైతే కేక్ పెడుతున్నాను. మా అమ్ములు అంటే అమ్మమ్మ. ఇప్పుడు వీడియోలోకి వచ్చేది మా మమ్మీ. మా మమ్మీకి అయితే కేక్ తినిపిస్తున్నాను. Happy new year mummy. మా మమ్మీ కూడా నాకు కేక్ తినిపిస్తుంది. సారీ కేక్ అయితే చాలా నచ్చింది నాకు. అసలు మామూలుగా అయితే కొంచెం టేస్ట్ చేసి మిగతాదంతా చపాతీ పిండి పిసికినట్టు పిసికేవాడిని, అలా ఆడుకునేవాడిని. వీడియోలో ఉంది మా చిన్ని మమ్మీ. అప్పుడే మా మామ వచ్చారు. మా మమ్మీకి పెట్టకుండా మా మామకి కేక్ తినిపిస్తున్నాను. ఇక్కడ మా మామ కోక్ టిన్నుని అయితే పొంగిస్తున్నారు. ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ చూస్తున్నాను ఏం చేయని చెప్పి, తాగేదా అని చెప్పి అడుగుతున్నాను. తాగిపిచ్చారు. ఇంకా అబ్బో సూపర్ ఉంది, నాకైతే తెగ నచ్చింది. అసలు మామూలుగా ఇలాంటివి పెట్టరు. ఏంటో ఈరోజు థమ్స్అప్ తాగిచ్చారు, కేకులు తెగ పెట్టేస్తున్నారు, అన్నీ స్వీట్స్ తిన్నా. ఇక్కడ మా మామ మా డాడీకి వీడియో కాల్ చూపిస్తున్నారు. మా డాడీ దుబాయ్లో ఉంటారు, సో అందుకే వీడియో కాల్ చూపిస్తున్నారు. సో ఇక్కడ వచ్చి మా మామకి <laughs> ఫేస్కి క్రీమ్ రాసి నేను తింటున్నాను. సో ఇప్పుడు కొంచెంసేపు డ్యాన్స్లు వేసుకున్నాము, ఆ వీడియోలు పెడతాను చూడండి.
Happy new year madam.
ఇంకా వ్లాగ్ చేసి పెడుతున్నాను అందరు ఫోటోలు. Hi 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 చెప్పు. హాయ్.
అదంతా చూడే. హాయ్
యూట్యూబ్లో కనిపిస్తారు అందరూ.
అవునా? పోస్టా? అయ్యో బాబోయ్, అందరూ అసలు.
ఏ నువ్వు యూట్యూబ్ లో తీసేటప్పుడు మమ్మల్ని మేకప్ చేసుకో రమ్మని చెప్పాలా?
Okay done. Hi hi hi.
year అందరం ఇక్కడ ఉన్నాం మరి.
ఆ ముగ్గు ఆ ముగ్గు అని
Happy new year,
Happy new year.
మౌని, ఆ ముగ్గు ఆ ముగ్గు అని.
welcome to thousand twenty four, bye bye two thousand twenty three.
Okay done. Thank. Bye bye.
మరి ఇంట్లో ఉంది బాబు, ఇదిగో బాబు. Happy new year. అబ్బో,
Hug అంటే
హ్యాపీ న్యూ ఇయర్. హగ్గించుకోండి. అయ్యి
ఒక స్టెప్ వేయండి, పాట పెడతాం.
<laughs>
అది కాదు, ఇదేదో బాగున్నట్టుంది కదా, ఇది వెరైటీగా ఉంటుంది కదా.
పాత సినిమాలో ఏ హీరో ఇష్టం అది చెప్పండి. ఆ పాట వేసుకోబోయి.
ఇక్కడ నుంచి మా రోడ్లో వేసిన ముగ్గులన్నీ వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. మీకు ఏ ముగ్గు బాగుంది అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, once again happy new year. Bye friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.